సేవకుడు కాబట్టి చాలా తేలిక కావచ్చు, కానీ ఆ సేవా జీవితాన్ని దేవునికి మహిమకరంగా ముందుకు తీసుకెళ్ళటం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఈరోజు సంఘంలో ఎవరు మనల్ని ప్రశ్నించకపోవచ్చు, కానీ ప్రశ్నించే దేవుడు అక్కడున్నాడు, పరిశీలించే పరిశుద్ధాత్ముడు అక్కడున్నాడు. ప్రియులారా, దేవుడు నీకు సంఘాన్ని అప్పగిస్తే, దేవుడు నీకు ఇన్ని వందల మందిని అప్పగిస్తే, ఇన్ని వేల మందిని అప్పగిస్తే, ఇన్ని వందల వేల మందితో నా రాజ్యం కొరకు, నా మహిమ కొరకు నువ్వు నీ సంఘం ఏం చేయగలుగుతుందని అడిగితే వీళ్ళందరూ ఏం సమాధానం చెప్తారు ఆ రోజు? కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మత్తయి రాసినటువంటి సువార్త 10వ అధ్యాయము 32వ వచనం కూడా మనం పరిశీలించి చూసినట్లయితే, మనుష్యుల ఎదుట నన్ను ఒప్పుకొనువాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకొందును. మనుషుల ఎదుట ఎవడైతే నన్ను తృణీకరిస్తున్నాడో, ఎవడైతే నన్ను మూస్తున్నాడో, ఎవడైతే నన్ను కనపడకుండా చేస్తున్నాడో, ఎవడైతే నా ఉనికిని గురించి మాట్లాడటం లేదో, అంటే అర్థమైందా మీకు? అర్థమైందా? ఈ భూమి మీద మీరు ఉన్నప్పుడు మీరు నన్ను గురించి సాక్ష్యం ఇస్తే, చెప్పండి, మీరు నన్ను గురించి సాక్ష్యం ఇచ్చి మీ దినములు నిండిన తర్వాత మీరు చచ్చి అక్కడ తీర్పులోకి వచ్చినప్పుడు అక్కడ నేను చెప్పాలి, వీడు నా కొరకు, నా రాజ్యం కొరకు, నా తండ్రి నేను పొందిన శ్రమలు, నేను పొందిన అవమానాలు, నేను పొందిన మరణం, నేను పొందిన పునరుత్థానం చేత ఇతడు సాక్ష్యం ఇచ్చి సాక్ష్యం ఇచ్చి సాక్ష్యం ఇచ్చి అలిసి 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 అలిసిపోయి ఇప్పుడు నీ దగ్గరకు వచ్చాడు. ఇతడు నాకు ఇష్టమైన వాడు, ఇతడు నా పనిని జరిగించిన వాడు, భూమి మీద నన్ను ఘనపరిచాడు. కాబట్టి తండ్రి, ఈ వ్యక్తిని నేను కూడా నీ ఎదుట ఘనపరుస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చేయండి. దేవుని బిడ్డలారా, టీవీలలో మీరు చూసేది కాదు సంఘం, టీవీలలో మీరు వినే బోధలు బోధలు కావు. కంపేర్ చేయండి, మీరు ఏం వింటున్నారో, మీరు మీ సంఘంలో ఏం వింటున్నారో, లోకంలో ఏం జరుగుతుందో మీరు జ్ఞానం కలిగి ఆలోచించాలని దేవుని పక్షంగా నేను మీతో మాట్లాడుతా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగుననునో వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను ఎరగనందును. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ నిన్ను ప్రేరేపించినప్పుడు, దేవుని ఆత్మ నిన్ను ప్రోత్సహించినప్పుడు, నీ ఎదుట ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు సువార్తను ప్రకటించడానికి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి, మిమ్మల్ని మీరు బలపరచుకోండి. ఆ సమయంలో ఘనత రావచ్చు, అవమానాలు రావచ్చు, లేకపోతే ఏమైనా జరగవచ్చు. ప్రైజ్లార్డ్. ఏమైనా జరగవచ్చు. అది ఏమి జరిగినప్పటికీ కూడా, ఏం జరిగినా జరగకపోయినా ఒకటి మాత్రం నిజం, సువార్త కొరకు సిద్ధపడిన నిన్ను నా దేవుడు అభిషేకిస్తాడు, నిన్ను ఆత్మపూర్ణుడిగా చేస్తాడు. నువ్వు ఎవరి ఎదుట మాట్లాడవలసిందో వాళ్లకు తగినట్లుగా మాట్లాడగలిగే సామర్థ్యాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నీకు తెలియకుండానే దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడతావు. నీకు మించిన జ్ఞానాన్ని ఈ లోకంలో ప్రకటిస్తావు. అందుకే క్రైస్తవుడు ప్రియులారా జ్ఞానులకే మహాజ్ఞాని. అందుకే కొరింథీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు అంటాడు, జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమాయను, ఈ లోక తర్కవాదులు ఏమాయను. ప్రియులారా, సిగ్గుపరిచారట జ్ఞానులను తర్కవాదులను. దేవుని స్తోత్రం. ఎందుకో తెలుసా, నేను అంటాను, మన చర్చిలో ఒక మోషే చాలు, 10 మంది ఐఏఎస్లు కూడా ఆయన ముందు సరిపోరు. దేవుని స్తోత్రం కలుగును కాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం. ఎందుకో తెలుసా, పరిచర్యలో నా ఫస్ట్ పార్ట్నర్, చెప్పండి, పరిచర్యలో నా ఫస్ట్ పార్ట్నర్. దేవుని స్తోత్రం కలుగును కాక. ఆయనతో కలిసే దేవుని సేవను నేను ప్రారంభించాను. దేవునికి మహిమ కలుగును కాక. నమ్మకస్తుడు, దేవుని రాజ్యం పట్ల ఆసక్తి కలిగిన వాడు. పొద్దున్న దాకా పనిచేసి, ఆయన చేసే పని ఏదో ఆఫీసులో రాసి రావటం కాదు, చెప్పండి, ఆఫీసులో రాసుకొని వచ్చేది కాదు, రెక్కలు ముక్కలు చేసుకొని. ఆ రోజుల్లో ఎప్పుడు ఆయన బయటికి వెళ్ళాడంటే ఆయన సైకిల్కి పారన్న గడపారన్న గొడ్డలన్న, ఇదే ఆయన ఆయుధాలు. వాటితో పొద్దునాక పనిచేసి మళ్ళీ సాయంత్రం వెళ్ళి నేను బండేసుకుని ఆడికి పోతే 10 నిమిషాల్లో తయారై బట్టలు వేసుకొని ప్రియులారా, అప్పటిదాకా పని చేసిన అలసట కూడా ఆయన మొహం మీద ఉండకపోయేది. ఆయన కంజరు కొట్టడం, నేను పాడటం, మా సొంత ఊళ్ళోనే సువార్త ప్రకటించాం ఒకరోజు లైట్ కింద. నేను అనుకుంటాను, ఎప్పుడన్నా మనిషి రీతిగా ఆలోచించినప్పుడు, నేను అక్కడ ఒకప్పుడు కానిస్టేబుల్, ఒకప్పుడు ఒక పార్టీ నాయకుడిని. ప్రియులారా, ఈయనను పట్టుకొని పోయి ఒక లైట్ కింద కూర్చొని అసలు ఎవడు లేడు అక్కడ, ఎప్పుడు ఇక పిచ్చిలైతే అంతే ఉంటుంది. మా ఊళ్ళో నన్ను ఇట్లా చూసుకుంటూ పోతున్నారు. దేవుని స్తోత్రం. నేను అప్పుడప్పుడు అనుకుంటాను, నాకు ఎందుకు అప్పుడు సిగ్గు అనిపించలేదు అంటే, నిజంగా ఆ సమయంలో దేవుడు ఆత్మ మా మీద ఉంది. అందుకే మేము మనుష్య రీతిగా ఆలోచించలేకపోయాం. అందుకే మేము మనుష్య రీతిగా ఆలోచించాం. ఒక నాలుగాల అరటిపండ్ల మీ బండి ఉంటుంది కదా, ఆ బండి మీద చిన్న సౌండ్ సిస్టమ్ పెట్టుకొని సందు సందుకు ఒక పాట. అసలు నా పాట చేత ఆ సందంతా పిచ్చెక్కిచ్చేవాడిని నేను. ఎంత భాగ్యం అండి ప్రభు కొరకు బ్రతకటం, ప్రభు కొరకు జీవించటం ఎంత భాగ్యం ప్రియులారా. అంత గొప్ప దేవుడికి ప్రియులారా సేవ చేసే భాగ్యం ఎంత గొప్పదండి. ఆయన పెద్ద ఆసామి. ఆయన గనులకే మహాగణుడు, రాజులకే రాజు, ప్రభువులకే ప్రభు. సామాన్య విషయం కాదు అది. అందుకే ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, నేను ఎప్పుడు కూడా సిగ్గుపడేవాడను కానే కాదు.